నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము న్యూట్రిషన్ గురించి తెలుసుకుందాం. న్యూట్రిషన్ అంటే మన పోషక ఆహారం. మన బాడీలో మనకు కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఇవన్నీ మనకు కరెక్ట్ అమౌంట్లో ఉంటేనే అన్నీ కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చాలామంది మనం డయట్లో ఏం తినాలి, ఎలా తినాలి అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మనము మార్నింగ్ లేచిన వెంటనే 1 cup of warm water తాగి, తర్వాత 1 అవర్ యోగా చేసి, మెడిటేషన్ చేసి, తర్వాత మీరు ఏదైనా వెజిటబుల్ జ్యూసెస్ లైక్ మనకు సోరకాయ జ్యూస్ ఉంటుంది, యాష్ గార్డ్ జ్యూస్ ఉంటుంది, ఇలాంటివి తీసుకుంటే మనకు ఐరన్ కూడా ఎక్కువ అవుతుంది, మళ్ళీ బాడీ కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. నెక్స్ట్ మనము బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్లో మనకు క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్. 2 ఇడ్లీస్, 2 దోశ, ఒక స్మాల్ కప్ ఆఫ్ ఉప్మా ఇలాంటివి తీసుకోవాలి. నెక్స్ట్ మనం బ్రంచ్. బ్రంచ్ అనేది మనకు అరౌండ్ 11 o'clock. 11 o'clockలో మనము ఒక 4 స్లైసెస్ కీరా, 4 స్లైసెస్ క్యారెట్, 4 స్లైసెస్ బీట్రూట్ ఇలాంటి రా వెజిటేబుల్స్ని తీసుకోవాలి. నెక్స్ట్ మనకు ఆఫ్టర్నూన్ లంచ్. ఆఫ్టర్నూన్ లంచ్లో మనము రైస్ ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నామంటే అంతే కరెక్ట్ అమౌంట్లో మనము ఏదైనా ఒక పల్సెస్ని యాడ్ చేసుకోవాల్సింది. దానికి మనకు ప్రోటీన్ అనేది కరెక్ట్గా యాడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఫైబర్. ఫైబర్ కోసం మనము రోజు మన డయట్లో ఆకుకూరలు ఇలా రా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవడం వల్ల ఫైబర్ కూడా కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక స్మాల్ బౌల్ ఆఫ్ కర్డ్ తీసుకోండి. ఇది మీది lunch. Dal will be protein complete diet ఆఫ్టర్నూన్కి. మళ్ళీ మనకు evening again you have to go for 1 hour walk లేదంటే ఏదైనా ఒక ఎక్సర్సైజ్ మీరు ఇంట్లో ఉండనైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ దాంతోపాటు మీరు you can go for an ఇది లైట్ వెయిట్ స్నాక్స్లో వెళ్ళొచ్చు, like a cup of tea or coffee with 2 Marie Light biscuit, లేదంటే మురుమురాలు ఇలాంటివి లైట్ వెయిట్ తీసుకోండి. బెస్ట్ అంటే 4 o'clock ఏదైనా ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోవడం బెటర్. ఫ్రూట్స్ లైక్ mosambi, orange, apple, kiwi fruits, dragon fruit ఇలా ఏదైనా ఒక ఫ్రూట్ మనము యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నైట్ డిన్నర్లో వచ్చేసి మీరు 3 పుల్కాస్, స్మాల్ సైజు మీ హ్యాండ్ ఫిస్ట్ సైజ్ అంతా పుల్కాస్, ఆ పుల్కాస్తో పాటు ఏదైనా ఒక వెజిటబుల్ కర్రీని యాడ్ చేసుకోండి. Before going to bed glass of milk without sugar will give very good effect. ఇది మీది nutritional diet for whole day ఉంటుంది. Thank you.